Ram Talk తిరిగి స్వాగతం. తమిళనాడు రాజకీయాలు ఎప్పుడూ ఆసక్తికరంగా ఉంటాయి. కొత్తగా టీవీకే పార్టీని పెట్టి విజయ్ రంగంలోకి వచ్చాడు అనుకుంటే ఇప్పుడు కొత్తగా ఇంకొక పరిణామం జరిగింది. Seeman, ఈయన గురించి చాలామందికి తెలుసు, కమెడియన్ తమిళనాడులో. ఇతను నామ్ తమిళ్ కచ్చి అనే పార్టీని పెట్టాడు, NTK పార్టీని. నిజం చెప్పాలంటే మొన్న దాదాపు ఎనిమిది పాయింట్ మూడు శాతం ఓట్లు వచ్చినాయి తనకి. ఇరవై ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో ఎనిమిది పాయింట్ మూడు శాతం ఒక్కడే పోటీ చేసి సాధించుకున్నాడు Seeman. యూత్లో ఒక క్రేజ్ ఉంది, కొంతమంది, అందరిలో కాకపోయినా కొంత ఒక సెక్షన్లో క్రేజ్ ఉండేది. ఈయన బేసికల్లీ ఈయన కూడా ద్రవిడియన్ ఆరిజినే, ద్రవిడియన్ ఐడియాలజీ నుంచి దాన్ని అభిమానించి వచ్చిన వ్యక్తే. కాకపోతే ఇప్పుడు ఒక్కసారి తను పర్టికులర్గా ఈవి రామస్వామి నాయకర్కి ఎగనెస్ట్గా మాట్లాడటం మొదలుపెట్టాడు. పెరియార్ అని పిలిచే ఈ ఈవి రామస్వామి నాయకర్కి అసలు చాలా అంటే చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాడు, మామూలు కాదు. విధానాలను వ్యతిరేకించడమే కాదు, వ్యక్తిగతంగా కూడా వ్యతిరేకిస్తున్నాడు. ఆయన ఏం మాట్లాడుతున్నాడు, డిసెంబర్ తొమ్మిదిన మొదలుపెట్టాడండి. వడలూరు అనే చోట మొట్టమొదట తను ఒక అటాక్ చేశాడు పెరియార్ని. అంటే మీకు తెలుసు కదా, దాదాపు ఈ స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి తమిళనాడులో పెరియారు గాడ్ లేడని చెప్పినటువంటి పెరియార్నే ఒక గాడ్గా చూస్తారు అక్కడ. ఆ దేవుడే లేడని చెప్పినటువంటి పెరియార్ని వీళ్ళే దేవుడుగా చూస్తారు అక్కడ తమిళనాడులో. అంతా అటువంటి పెరియార్ని ఉతికి ఆరేస్తున్నాడు, మామూలు కాదు, ఉతికి ఆరేస్తున్నాడు. అసలు ఈయనేంటి, అసలు పెరియార్ ఏంటి, తమిళ భాష అంటే గౌరవం లేని వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే తమిళనాడులో అది పెరియార్ అని చెప్తున్నాడు. తమిళని అసలు ఇన్ఫీరియర్ భాష అని చెప్పాడు. ఎందుకు గౌరవించాలి ఆయన్ని? మహిళల విషయంలో బార్బారిక్ లాంగ్వేజ్ అన్నాడు. మహిళల విషయంలో అతనికి మహిళలతో ఉన్నటువంటి సంబంధాలు పర్టికులర్గా అందరికీ తెలిసిన, అంతమంది వీడియో కూడా చేశాను. కూతురులాగా ఆ పెంచుకున్న ఒక చిన్న అమ్మాయిని తీవ్రంగా పెళ్లి చేసుకున్నాడు. దాని మీద Seeman కూడా అతనికి మహిళలంటే గౌరవం లేదు, మహిళలతో సంబంధాలు మాత్రం చాలా అనాగరికంగా ఉన్నాయి Seeman పెరియారి అని కామెంట్ చేశాడు. అసలు ఆయన హిందీ వ్యతిరేక కాదని చెప్పాడు. యాంటీ హిందీ యాజిటేషన్లో ఆయన ఎప్పుడు పాల్గొన్నాడు? ఆయన అసలు మొట్టమొదట హిందీ స్కూల్ స్టార్ట్ చేసిందే పెరియారు. అందరూ హిందీ నేర్చుకోమని చెప్పాడు. సో ఆయన హిందీ అభిమాని, హిందీ వ్యతిరేకి కాదు అని చెప్పి తేల్చేశాడు.
రెండోది, అసలు ఈ భూమిని పెరియార్ భూమి అని ఎందుకు అంటున్నారు నాకు అర్థం కాదు. ఇది చోళుల భూమి, పాండ్యల భూమి, చేరుల భూమి, భూమి పెరియార్, భూమినే పెరియార్, అంతేగాని పెరియార్ భూమి కాదని చెప్పాడు. ఇలా ఇష్టం వచ్చినట్టు ఉతికి పారేస్తున్నాడు పెరియార్ని ఎక్కడ పడితే అక్కడ, డిసెంబర్ తొమ్మిది నుంచి మొదలుకొని. అఫ్కోర్స్ మంచి వక్త Seeman, లేకపోతే ఒక్క ఒక్క వ్యక్తి ఏనండి రెండు వేల ఒకటి రెండు వేల పద్నాలుగులోనే ఎప్పుడో పెట్టినట్టు రెండు వేల పదహారు మొట్టమొదటి ఎన్నికల్లో ఒక్క శాతం ఓట్లు వస్తే, రెండు వేల పంతొమ్మిదిలో మూడు పాయింట్ తొమ్మిది శాతం వస్తే, రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఆరు పాయింట్ ఐదు శాతం అసెంబ్లీలో వస్తే, పార్లమెంటుకి ఎనిమిది పాయింట్ మూడు శాతం తెచ్చుకున్నాడు ఒకే ఒక వ్యక్తి. అతనిది తమిళ జాతీయవాదం. అతను తమిళం ఈలం తమిళ్ నమ్ముతాడు. అంటే అది ఇంకొక ప్రమాదకరమైంది. ద్రవిడవాదం ఎట్లా ప్రమాదకరమో అది అంతకన్నా ప్రమాదకరం. ఏంటంటే శ్రీలంకలో ఉన్న తమిళియన్స్, భారత్లో ఉన్న తమిళియన్స్ అంతా కలిసి జాతీయవాదం, అది అవసరమైతే సపరేట్ దేశం కూడా ఫామ్ చేసుకోవాలనేది. ఎందుకంటే ప్రభాకరన్ని కలిసి మాట్లాడిన వ్యక్తి, ప్రభాకరన్ ఐడియాలజీని వంట పెట్టించుకున్న వ్యక్తి ఎల్టీటీఈ ప్రభాకరన్. సో ఈయనేమే మళ్ళా ఇదేం కాదు. సో కాకపోతే ఏంటంటే ఇవాళ ఎందుకు ఇట్లా మారాడు అనేది ఎవరికి అర్థం కావట్లేదు. సరే, న్యాచురల్గా ఇహ దీని మీద డిఎంకే, అన్నా డిఎంకే, ఎండిఎంకే, ఇహ ఈ ద్రవిడవాద వీసీకే, ద్రవిడవాద పార్టీలన్నీ కూడా Seeman మీద పడ్డాయి. డెబ్భై కేసులు ఇప్పటికి నమోదు చేశారు ఆయన మీద. ఎన్నైనా పెట్టుకోండి కేసులు, ఎంతమంది అయినా విమర్శించండి, నా స్టాండ్లో నేను చెప్పింది తప్పని మీరు చెప్పండి అంటాడు. తమిళ భాషను అగౌరవపరిచింది నిజమా కాదా పెరియార్ చెప్పండి, నేను డాక్యుమెంటరీ ప్రూఫ్ చెప్తున్నాను, మీరు కాదని చెప్పండి. హిందీ భాషను ప్రోత్సహించాడా లేదా, నేను డాక్యుమెంటరీ ప్రూఫ్ చూపిస్తున్నాను, కాదని చెప్పండి. మహిళలతో సంబంధాలు నిజమా కాదా చెప్పండి. ఆయన చెప్పే ఆర్గ్యుమెంట్ ఇది. మీరు నన్ను విమర్శించడం కాదు, నా వాదన తప్పని చెప్పి చెప్పక చెప్పండి, అప్పుడు ఒప్పుకుంటారంటాడు. ఇంత జరుగుతుంటే కాంగ్రెస్ స్టాండ్ ఏంటి మరి? మరి డిఎంకే కూటమిలో భాగస్వామి పార్టీ కదా, సైలెంట్. ఎందుకంటే పెరియార్ విషయంలో అసలు అందరికన్నా ఎక్కువగా మాట్లాడింది నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ. అతను ఒక లునాటిక్ అని చెప్పి మాట్లాడాడు. సరే, కాంగ్రెస్ సంగతి తెలిసిందే కదా, ఆ పవర్ కోసం ఏదైనా చేస్తుంది అనుకో. అసలు ఈ కొంతమంది ఈ మధ్య ఏం చెప్తున్నారంటే ఈయన బీజేపీకి దగ్గర అవుతున్నాడు అందుకనే ఇట్లా మాట్లాడుతున్నాడని డిఎంకే వాసులు మాట్లాడుతున్నారు. దీంట్లో నిజంగా నిజమైతే లేదు నాకు తెలిసి. కాకపోతే తన కేడర్ ఇవ్వాలా ఎందుకు మాట్లాడుతున్నాడంటే నాకు అనిపిస్తుంది ఏంటంటే తన కేడరు టీవీకే పార్టీ పెట్టిన తర్వాత, ఎందుకంటే ఎన్నాళ్ళు చూస్తారు, ఇన్నాళ్ళకు కూడా తను ఒక సీటు కూడా అసెంబ్లీలో గెలవలేదు.
ఓటింగ్ పర్సంటేజ్ వస్తుంది తప్పితే ఒక్క సీటు కూడా గెలవలేదు. సో ఫ్రస్ట్రేషన్ తోటి కేడర్ మిగతా పార్టీలోకి వెళ్తున్నారు. ఇటీవల మూడు వేల మంది డిఎంకేలో చేరారు, కొంతమంది జిల్లా level office bearers T V K Vijay పార్టీలో చేరారు. సో వీటితోటి ఆయన ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడేమోనని చాలామంది అనుకుంటున్నారు. ఎందుకంటే తన సొంత ఆలోచన తమిళ జాతీయవాదాన్ని నమ్మే వ్యక్తి పెరియార్ ఏ విధంగా తమిళ జాతీయవాదానికి మిత్రుడు కాదు అనేది చెప్పాలని చెప్పి ఆయన తాపత్రయం. బీజేపీ ఎందుకు సైలెంట్గా ఉంటుందనేది కొంతమంది ఇది అందుకు దాన్ని బట్టి ఇట్లా ఆలోచిస్తున్నారు. బీజేపీ ఏం మాట్లాడట్లేదు కదా, ఆయన విమర్శించలేదు కదా అంటే బీజేపీ ఎందుకు విమర్శించాలి ఆయన్ని? బీజేపీ విమర్శిస్తుంది డిఎంకేని, ప్రభుత్వంలో ఉంది డిఎంకే, డిఎంకే మీద విమర్శిస్తున్నారు. వీళ్ళు కాకల కార్యం గంధర్వులు చేసినట్టుగా పెరియార్ని ఇంకొక వ్యక్తి డిఎంకే ద్రవిడ ఎకో సిస్టంలో నుంచి వచ్చిన వ్యక్తే ఇవాళ పెరియార్ని విమర్శిస్తూ ఉంటే లోపల ఆనందించేది బీజేపీ పార్టీ. సో వాళ్ళు ఎందుకు విమర్శిస్తారు? విమర్శించాల్సిన అవసరం లేదు, వాళ్ళు చూస్తున్నారు, మంచిదే కదా కొట్టుకొని అని చెప్పి చూస్తున్నారు. అయితే ఇది నేను కాబట్టి నాకున్నటువంటి ఆలోచన అయితే బీజేపీతో కలిసే అవకాశాలు లేవు. కానీ చాలామంది అనుకుంటున్నారు కానీ కలుస్తాడేమో, ఇవాళ ఆయన బేస్ తగ్గింది కదా కలుస్తాడేమో అంటే కలవకపోవచ్చు. ఎందుకనంటే ఆయన బేసికల్లీ హిందీ హిందూ వ్యతిరేకి, మర్చిపోతున్నారు మీరు. తమిళ జాతీయవాది, తమిళ భారత్ భారత్ కన్నా తమిళ్ని ఎక్కువగా ప్రే తమిళ్ని ప్రేమించండి, భారత్ని కూడా ప్రేమించండి, ఆ రెండోది లేదు ఆయన దగ్గర. కాబట్టి కలుస్తాడని నేనైతే అనుకోవట్లేదు. ఇప్పుడు ఏమైపోయిందంటే ఈ రోడ్లో ఒక ఎన్నిక వచ్చిందండి, ఉప ఎన్నిక నడుస్తుంది ఈ రోడ్లో, ఈ రోడ్డు ఈస్ట్కో దేనికో ఎన్నిక నడుస్తుంది. అయితే ఇక్కడ గమతైన విషయం ఏంటంటే అన్నాడీఎంకే బాయ్కాట్ చేసింది. నిజం చెప్పాలంటే అన్నాడీఎంకే బేస్ ఉన్న ఏరియా అది వెస్ట్రన్ తమిళనాడు. ఈ రోడ్డు ఈపీఎస్ కూడా దాని దగ్గరలోనే అయింది. కానీ వాళ్ళు బాయ్కాట్ చేశారు, బీజేపీ బాయ్కాట్ చేసింది, పిఎంకే బాయ్కాట్ చేసింది. కారణం ఏంటంటే వాళ్ళు చెప్పింది అంతకుముందు అనుభవం ఏంటంటే ఈ రోడ్లోనే అంతకుముందు ఉప ఎన్నిక జరిగినప్పుడు డిఎంకే ఎటువంటి పరిస్థితుల్లో ఉప ఎన్నికల్లో డబ్బుల్ని నీటి ప్రవాహంలాగా వెదజల్లుతుంది. ఉప ఎన్నికలో డిఎంకేని తట్టుకొని గెలవటం చాలా కష్టం, అధికార యంత్రాంగాన్ని దుర్వినియోగం చేస్తుంది, డబ్బుల ప్రవాహాన్ని పారిస్తుంది అక్కడ. సో అందుకని మేము బాయ్కాట్ చేస్తున్నాం అని చెప్పారు. కానీ NTK Seeman మాత్రం పోటీ చేస్తున్నాడు. ఈరోడ్ ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఈరోడ్డు ఈ పెరియార్ ఈవి రామస్వామి నాయకర్ పుట్టిన స్థలం, బర్త్ ప్లేస్.
ఆయన మొట్టమొదటి కార్యక కార్యక్రమాలు ప్రారంభించింది కూడా అక్కడే, ఈరోడ్. సో ఈ ఈరోడ్నే ఎంచుకున్నాడు ఆయన పెరియార్ని విమర్శించడానికి. అక్కడ ఒక ఆవిడ చేత పోటీ పెట్టించాడు ఆయన, మూడో ఆవిడ మూడోసారి పోటీ చేస్తుంది. ఈయన సాయంత్రం ప్రతి చోట మీటింగులు పెడుతున్నాడు, పెరియార్ని ఉతికి అరేస్తున్నాడు, ఏకి పారేస్తున్నాడు. ఎక్కడ? ఈరోడ్లో. ఈరోడ్ అంటే పెరియార్కి ఐడెంటిటీ ఈరోడ్ అనేది. ఈరోడ్ అనగానే పెరియార్ గుర్తుకొస్తాడు. అటువంటి చోట ఏకి పారేస్తున్నాడు. ఎన్నికల్లో గెలుస్తాడంటే గెలవకపోవచ్చు. యాంటీ ఇంకంబెన్సీ ఉన్నమాట నిజమే, కానీ డిఎంకే అసలు ఉప ఎన్నికలో వాళ్లే తట్టుకోలేక అన్నా డిఎంకే తప్పుకున్న తర్వాత ఎన్నిక నల్లేరు మీద నడక లాంటిది అనేది వాళ్ళు కూడా అంత తీవ్రంగా అదవరికి చేసినంత తీవ్రంగా ఇది కూడా చేయట్లేదు. ఒక్క ముత్తుస్వామి అని ఒక మంత్రిని పంపించి ఆయన ద్వారా జరుపుతున్నారు. గెలవటం హండ్రెడ్ పర్సెంట్ ఖాయం. కాకపోతే ఎన్టీకేకి ఎన్టీకే ఓటింగ్ పర్సంటేజ్ పెంచుకోవాలని చూస్తున్నాడు. మిగతా వాళ్ళు పోటీ చేయట్లేదు కాబట్టి కొంతమంది ఓటేస్తారనేటువంటి ఆలోచనలో ఉన్నాడు తప్పితే. అయితే ఇప్పుడు అందరి సమస్య ఏంటి, ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నాడు Seeman, ఎవరికి అర్థం కావట్లేదు. ఆయన భవిష్యత్తు కూడా కొంచెం ఆందోళనకరంగానే ఉంది. ఇరవై ఇరవై ఆరు అసెంబ్లీ ఎన్నికలకి ఇప్పటిదాకా ఒక సపరేట్ ఐడెంటిటీ ఉన్నటువంటి ఎన్టీకే నిలుపుకోగలడా? టీవీకే విజయ్ వచ్చిన తర్వాత ఇతని బేస్ కదిలిపోతుంది అనేటువంటి భావన ఉంది. ఎందుకంటే ఒకటి, దీర్ఘకాలంలో ఒక్క అసెంబ్లీ సీటు గెలవకపోవడంతో ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు క్యాడర్. రెండోది, ఇప్పుడేం పెరియార్ని విమర్శిస్తున్నాడు. వాళ్ళ క్యాడర్ ఎంత చెప్పినా కూడా వాళ్ళు కూడా ద్రవిడవాదులే. పెరియార్ని విమర్శిస్తే వాళ్ళు పెరియారు ఇప్పటిదాకేంటి ద్రవిడవాదము తమిళవాదము రెండు వేరు వేరు కాదనేది అందరూ నమ్ముతున్నారు తమిళనాడులో. ఆ ఎకో సిస్టమ్ ఉందో ఎక్సెప్ట్ బీజేపీ మిగతా అందరూ కూడా అదే ఎకో సిస్టంలో ఉన్నారండి, ఇంక్లూడింగ్ కాంగ్రెస్ తమిళనాడు పార్టీతో సహా ఉన్నారు. ఇప్పుడు ఈ Seeman వచ్చి అసలు ద్రవిడవాదానికి తమిళ జాతీయవాదానికి సంబంధం లేదు, తమిళ జాతీయవాదంతో ద్రవిడవాదాన్ని ముడిపెట్టాల్సినటువంటి అవసరం లేదు, ద్రవిడవాదము తమిళ జాతీయవాదం ఒకటి కాదనేది ప్రచారం ఉధృతంగా చేస్తున్నాడు. ముందు ముందు ఇది తమిళులకి పడుతుందా లేదా, ఏం జరగబోతుందన్నది వేచి చూద్దాం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.